Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, vehicle వచ్చేసి టాటా జస్ట్ XT topend మోడల్, 90 PS vehicle వచ్చేసి సింగిల్ ఓనరు, 1,45,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, సెకండ్ కీ ఉంది, సింగిల్ ఓనరు, వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది సార్ 2025 జూన్ వరకు. వెహికల్ ఒకసారి బంపర్ టు బంపరు వెహికల్ మొత్తం వీడియోలో చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు, ఒకసారి చూడండి సార్. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనరు, 2016 మోడల్, నాలుగో నెల ఐదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ అవైలబుల్ ఉంది. ఆర్టీఓ వచ్చేసి హన్మకొండ, ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది సార్. మంచి కండిషన్లో ఉంది. ఆల్ ఫంక్షన్ ఒరిజినల్, ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ బ్యానెట్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ లేవు సార్. బ్యానెట్ ఓపెన్ చేయండి. ఫ్రంట్ బంపర్ పైన లైట్గా స్క్రాచెస్ ఉన్నాయి సార్. వెహికల్ సంబంధించిన లెఫ్ట్ సైడ్ యాప్రాన్ ఇది. వెహికల్ వచ్చేసి క్వాడ్రాజెట్ ఇంజిన్ ఉంటుంది. 1248 cubic capacity, 1.3 litre డీజిల్ engine. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ నాయిస్ అయితే లేదు. AC function, power steering, power windows, ABS braking ఉంటుంది. యాంటీ బ్రేకింగ్ లాక్ సిస్టమ్ చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్తోనే ఉన్నాయి సార్. ఫ్రంట్ నుంచి ఫ్రంట్ పొజిషన్లో ఎటువంటి వర్క్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. బ్యానెట్ కూడా ఒరిజినలే ఉంది. ఒకసారి ఇంజన్ ఆన్ చేయి. చూసుకోవచ్చు సార్, సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. 2000 RPM చేయండి ఒకసారి. ఏసీ ఆన్ చేయి. ఏసీ ఆన్ చేసినావా? ఆఫ్ చేయి.
ఆఫ్ చేసేయి. ఏదైనా క్లాత్ ఉందా? బ్యానెట్ వేసే sir. Front company alloy wheels ఉన్నాయి సార్. సస్పెన్సర్ నుంచి కానీ ఆప్రాన్ సైడ్ నుంచి కానీ ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు. టైర్ చూసినట్టయితే ఫ్రంట్ టైరు రైట్ సైడు 50% ఉంది. 2016లో వచ్చిన గ్లాసే ఉంది సార్, షోరూమ్ గ్లాసే. వెహికల్లో నాలుగు పవర్ విండోస్, మిర్రర్ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. పిల్లర్లు కూడా చూసుకోవచ్చు సార్, పిల్లర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి. కీ అది సార్ చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే ఇది 1,45,000 కిలోమీటర్లు. లాస్ట్ 2022 వరకు వెహికల్ యొక్క షోరూమ్ ట్రాక్ ఉంది. కంపెనీ ఇన్బిల్ట్ వస్తుంది. Top end variant, auto climate AC function ఉంటుంది. మాన్యువల్ గియర్ బాక్స్, సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి సార్. ఒకటి స్టీరింగ్లో ఉంటుంది, ఒకటి డాష్ బోర్డ్లో ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా వేయించడం జరిగింది, చూసుకోవచ్చు. సెంట్రల్ లాక్ సిస్టమ్ సెకండ్ కి కూడా అవైలబుల్లో ఉంది. సీట్ కవర్లు చూసినట్టయితే 100కు 80% సీట్ కవర్లు ఉన్నాయి సార్. రైట్ సైడ్ రేర్ పిల్లర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా చూసినట్టయితే చాలా నీట్గా ఉంది సార్. వాళ్ళు ఫ్యామిలీకి మాత్రం యూజ్ చేయడం జరిగింది వెహికల్. బ్యాక్ సైడ్ టైర్ కూడా 50% ఉంది. బ్యాక్ సైడ్ డోర్ చూసినట్టయితే డిఫోగర్ గ్లాస్ ఉంటుంది. సారీ, బ్యాక్ సైడ్ గ్లాస్ వచ్చేసి డిఫోగర్ ఉంటుంది. టాటా జస్ట్ XT variant, topend variant. Fuel type చూసినట్టయితే డీజిల్. గేర్ బాక్స్ చూసినట్టయితే manual gear sir. Stepney tyre 50% ఉంది సార్. డిక్కీ సైడ్ చూసుకోవచ్చు. వెహికల్లో పార్కింగ్ సెన్సార్స్ కూడా ఉన్నాయి.
గ్లాసులు కూడా చెక్ చేసుకోవచ్చు, పిల్లర్లు కూడా చెక్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, 2016లో మ్యానుఫ్యాక్చరింగ్ గ్లాసులే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ పిల్లర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్. డోర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన డోర్లే ఉన్నాయి. గ్లాసులు కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేవు. చూసుకోవచ్చు, లైట్గా రస్ట్ అనేది ఫామ్ అయింది. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ ఉంది. సీట్ కవర్లు కూడా మంచిగానే ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా అయితే ఓకే ఉంది వెహికల్. కంపెనీ అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. చూసుకోవచ్చు, వెహికల్ పైన మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, మేజర్ ఏం వర్క్ అయితే కాలేదు. అది పట్టుకుందా? 450. సార్, వెహికల్ వీడియోలో చూపించిన దానికంటే ఎక్సలెంట్గా ఉంటుంది వెహికల్. ఒకసారి లైవ్లో చెక్ చేసుకోండి. టాటా జస్ట్ XT variant, 90 PS, 2016 నాలుగో నెల, 2016 ఏడో నెలలో వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ అయింది. 2031 ఏడో నెల వరకు వెహికల్ ఒక ఆర్సీ వ్యాలిడిటీలో ఉంది. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది 2025 జూన్ వరకు. వెహికల్ ఒకసారి bumper to bumper original, single owner, రెండో కీ కూడా అవైలబుల్ ఉంది. సీట్ కవర్లు 100కి 70% ఉన్నాయి. 1,45,000 కిలోమీటర్లు, అందులో 2022 వరకు షోరూమ్ ట్రాక్ ఉంది సార్. వెహికల్ వచ్చేసి non accident, floor mat available ఉంది. Auto climate control, AC function ఉంటుంది. పవర్ స్టీరింగ్ ఉంది. ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 4,50,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వెహికల్ వచ్చి చూసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్. వెహికల్ వచ్చి చూసుకున్న తర్వాత ఏదైనా ఉంటే నెగోషియబుల్ చేయొచ్చు. Okay sir. టాటా జస్ట్ XT Quadrajet, 90 PS, 2016 model. AP వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణలో మాత్రమే పనిచేస్తుంది సార్. ఉమ్మడి వరంగల్ రిజిస్ట్రేషను, హన్మకొండ ఆర్టీఏకి అయితే మనకు సీసీ అనేది ఇష్యూ కాలేదు. ఆల్ ఓవర్ తెలంగాణలో ఎక్కడైనా సీసీ అనేది ఇష్యూ చేసి ఇవ్వడం జరుగుతుంది. 4,50,000, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. డీజిల్ వెహికల్ సార్, మంచి మైలేజ్ వెహికల్, నాన్ యాక్సిడెంట్ vehicle. ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Okay sir, thank you for watching. జై హింద్.